అందరికీ నమస్తే. ప్రతి మగవాడి విజయం వెనుక ఖచ్చితంగా ఆడవాళ్ళు అనేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారని మనం పూర్వకాలం నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాం. కానీ ప్రజెంట్ డేస్లో కూడా అది నిజం. ఎందుకంటే ఈరోజు మేమందరం కలిసి ఆస్కార్ అవార్డు విన్నర్ చంద్రబోస్ గారి ఇంట్లో ఉండడం జరిగింది. సో మేమందరం ఆస్కార్ అవార్డు విన్నర్ చంద్రబోస్ గారిని ఎంత సక్సెస్ఫుల్గా అందరు చూసారో, తన వెనక ఉండి తనని విజయం వైపు నడిపించిన మా సుచిత్రమ్మ దగ్గర మేము ఉన్నాం. సుచిత్రమ్మ, హాయ్ అమ్మ. నిజంగా చాలా గ్రేట్ అమ్మ మీరు. ఎందుకంటే చాలా డౌన్ టు ఎర్త్ ఉండి మాలాంటి అప్కమింగ్ ఫిలిం మేకర్స్ అందరికీ మీరు సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా thank you, thank you so much. మళ్ళీ మీరు గతంలో ఒక 15-20 సంవత్సరాల క్రితం మీరు ఇండస్ట్రీలో ఏదైతే హిట్లు ఇచ్చారో, మళ్ళీ ఇప్పుడు ఈ జనరేషన్లో కూడా మళ్ళీ మా లాంటి వాళ్ళకి మీ అవసరం అనేది అవసరం పడ్డదమ్మా. Thank you so much Suchitramma. అందరూ ఒకసారి వేసుకోండి సుచిత్రమ్మకి. ఏయ్, ఓ.